నల్గొండ జిల్లాలోని గురుకుల పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆత్మీయంగా కలిశారు. గత మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇంతమంది పూర్వ విద్యార్థులు కలవడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. ఆనాటి మధుర స్మృతులను నెమరవేసుకుంటూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో జీవితం గడుపుతున్న పూర్వపు విద్యార్థులు భువనగిరి గురుకుల పాఠశాలలో చదువుకున్న వీరందరూ హైదరాబాద్ రిసార్ట్స్ లో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు. మధురానుభూతిగా ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. విద్యార్థుల్లో డాక్టర్లతో పాటు ఇంజనీర్లు, పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఇతర వృత్తులలో నిమగ్నమై జీవనం సాగించడం విశేషం. ఈ విద్యార్థులలో ఎవరు ఆపదలో ఉన్నా కానీ మేమున్నాము అంటూ ముందుకు వస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఈ మిత్ర బృందానికి శతకోటి వందనాలు అంటూ పేర్కొన్నారు. ఈ విద్యార్థులలో కోదాడకు సంబంధించిన విద్యార్థులు ఇరవై ఐదు మంది పైగా ఉండటం విశేషం. గురువులతో సహా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలవడం అందరూ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
పువ్వుగా మారి దేవుని పాదాల వద్ద చేరాలని కోరుకుంటుంది. అదే విధంగా మన గురువర్యులు చిన్న వయసులో ఉన్న మనకు ఎన్నో విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళ యొక్క ఈ పూలు వారి పాదాల కింద నలగడము వాటికి ఎంతో సంతృప్తికరంగా భావిస్తున్నాం. Welcome welcome sir. వెనకాల అయిపోయిన వాళ్ళు సార్ వాళ్ళతో ట్రైన్లో వచ్చేవలసిన కోరుతున్నాం, యాడ్ అవ్వాల్సిన కోరుతున్నాం.
సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు మేదర్ శేఖర్, బట్టుగూడెం, పెద్దవూర మండల్. నేను ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు ఒక పాప, ఒక బాబు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు తిరుమల సీను, పోలేనిగూడెం, వ్యవసాయం చేస్తున్నాను. మా అమ్మాయి ఒక అమ్మాయి బీమా బీ ఫార్మసీ చేస్తుంది.
నమస్కారం సార్, చిట్టిపాలెం సార్ మాది. నా పేరు ప్రభాకర్. సెవెంత్ దాకానే ఉన్నా సార్. అగ్రికల్చర్ చేస్తాను, వ్యవసాయం చేస్తాను.
ఎంత ఎదిగావే వయ్యారి జన, ఏం పిల్ల బాలమ్మ మంచి మంచిగున్నావా? నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? చిన్నప్పుడు నువ్వు నేను చిందులేశామే, చిన్నప్పుడు నువ్వు నేను చిందులేశామే, చింత చెట్టు కింద దాగుడు మూతాలాడామే, చింత చెట్టు కింద దాగుడు మూతాలాడామే, నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే, నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే, పారేటి ఏరుల్లో ఈదులాడామే, పారేటి ఏరుల్లో ఈదులాడామే, తీపి గుర్తు యాదికున్నదా, చింత చెట్టు గుర్తుకున్నదా? బావ మల్లిగాడు యాదికున్నాడా? కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, గడ్డి వాముల్లో ఆడుకున్నామే, గడ్డి వాముల్లో ఆడుకున్నామే, పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే, పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే, పచ్చబొట్టు చూసుకున్నావా, గడ్డి వాము యాదికున్నదా? బావ మల్లిగాడు యాదికున్నాడా?
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.